అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నేను ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో MLA అయిన తర్వాత 3 నెలల నా యొక్క జీతాన్ని ఏదైతే నా అలవెన్సెస్తో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి గౌరవ వేతనం, మా శాసనసభ్యుడికి వచ్చే గౌరవ వేతనం దాదాపు 5 లక్షల రూపాయలు ఈ 3 నెలల్లో ఉన్నటువంటి దానికి వరద సహాయం సీఎం గారికి ఏదైతే ఫౌండేషన్కి పంపడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది నిన్న ఈరన్న గౌడ్ ఏదైతే వరద ఉధృతితోటి జల విలయం ఏర్పడి విజయవాడ వాసులందరూ కూడా బుడమేరు, మున్నేరు పొంగినటువంటి ఆ వాగుల ద్వారా వచ్చినటువంటి వరద వల్ల కృష్ణమ్మ జలాలు వరద వల్ల ఇబ్బంది పడుతూ ఏ రకంగా ఇది మా 3 మండలాల నుంచి కూడా అదే రకంగా వివిధ మండలాల నాయకులు, పార్టీ శ్రేణులు, ఇతరత్ర పెద్దలు కానీ ఎవరైనా కానీ వరద సహాయానికి CM smart foundation ఏదైతే ఉందో ఇచ్చినటువంటి నెంబర్కు విరాళాలు ఇచ్చే విధంగా సహకరించాలని చెప్పి నేను వారికి కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. తర్వాత నేను MLA అయిన తర్వాత నాకు వచ్చినటువంటి నా గౌరవ వేతనం, నా అలవెన్సెస్ అన్నీ కలిపితే దగ్గర దగ్గర 5 లక్షల రూపాయలు నేను ఈ 3 నెలలు కూడా వరద సహాయానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. మిగతా ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఇస్తారు.